హండ్రెడ్ రూపీస్కి త్రీ ఇయర్ రింగ్స్ అని చెప్పి Offer తిరుపతిలో మాత్రమే ఒక రీల్ చూశాను. ఇంకా ఆగుతామా చెప్పండి, ఎలాగో వీకెండ్ కదా. మా వారిని అయితే తీసుకొని అయితే స్టార్ట్ అయ్యి వెళ్తున్నాము. కరెక్ట్గా దారిలో రాగానే బైక్ అయితే వచ్చి మా బైక్ని గుద్దేసింది. అమ్మ త్రుటిలో తప్పిన ప్రమాదం, మాకు ఎవ్వరికి ఏమీ కాలేదు దేవుడి దయ వల్ల. ఇంక ఇంటి దగ్గర నుంచి ఇక్కడికైతే వచ్చేసి ఇయర్ రింగ్స్ మీద మాత్రమే ఆఫర్స్ ఉన్నాయి, మిగిలిన అన్నీ కూడా కొంచెం కాస్ట్లీగానే అనిపించాయి. ఇంకా అన్నీ చూసేసి ఇయర్ రింగ్స్ మాత్రం తీసుకున్నాం. ఎదురు మ్యాక్స్ ఉంటే మ్యాక్స్లో కూడా వెళ్ళి కొంచెం అలా అలా చూసుకొని ఇంకా దారిలో కొబ్బరి నీళ్ళు తాగేసి ఇంటికైతే స్టార్ట్ అయ్యి వెళ్ళిపోతున్నాము. ఈ చిన్న బోండము ఫార్టీ రూపీస్ అంట. ఇంకా దారిలోనే చిప్స్ కూడా తీసుకొని ఇంటికి వెళ్తున్నాం. కంది ఇవాళ పప్పు చేశాను కదా, దానిలోకి చిప్స్ అయితే ఇష్టంగా తింటారు కదా. ఇంకా లవ్ సింబల్ చిప్స్ నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, మీరు ఎప్పుడైనా చూసారా చెప్పండి. ఇంతకీ ఇయర్ రింగ్స్ తీసుకున్నానో మీకు చూపించలేదు కదా. హండ్రెడ్ రూపీస్కి త్రీ ఇయర్ రింగ్స్ అంటే నాకు వర్త్ అనే అనిపించింది. మూడు కూడా మూడు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బుట్టలే తీసుకున్నా. ఇప్పుడు షూటింగ్స్కి, ఎడిటింగ్స్, వీడియోస్కి నాకు ఎక్కువ ఇయర్ రింగ్సే కావాల్సి వస్తాయి కాబట్టి బెటర్ అని అనిపించింది. ఇక ఇన్స్టాలో ఇట్లాగే మీరు కూడా ఏదైనా రీల్స్ చూసి ఇలాగే వెళ్ళి చూసారా అనేది కూడా చెప్పేసేయండి. కాకపోతే accident అవ్వకపోతే బాగుండు అనిపించింది, కాకపోతే ఏం కాలేదండి దేవుడి దయ వల్ల. ఇంతకీ ఇయర్ రింగ్స్ ఎలా ఉన్నాయో చెప్పేసేయండి.